వాడు తిక్కలోడు తిరునాళ్ళ కోత ఎక్క దిగ సరిపోయింది అన్నట్టు వానికి సబ్జెక్ట్ తెలియకుండానే మాట్లాడతాడు నా అన్వేషణ గాడు.
ఆ.
వాడు దేని గురించి, సీతాదేవి గురించి మాట్లాడినప్పుడు నువ్వు స్పందించినప్పుడే నువ్వు ఒక భారతీయ మహిళ కాదని గుర్తుపెట్టు.
కాదు, మీరు మరి సీఎంను కలిసి వినతి పత్రం ఇస్తారా ఇట్లా ఉంది?
ఖచ్చితంగా కలుస్తాను నేను, ఖచ్చితంగా కలుస్తాను నేను.
ఆ?
ఆ మేడం గురించి కూడా మాట్లాడతా ఖచ్చితంగా.
కలిసి
సార్ దగ్గరికి వెళ్ళి మరి మహిళల పక్షాన ఇదని సీతాదేవి దేవుని గురించి మాట్లాడితే మీరు ఒక మీరు నామకవాస్తవంగా ఉన్నారు. ఇప్పుడు మేము సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం.
అది
నేను ఒక క్రిస్టియన్ని, ఒక క్రిస్టియన్ని అయ్యిండి నేను భారతదేశంలో పుట్టి పెరిగినా కాబట్టి భారతదేశ ప్రతి ఒక్కదానికి నేను విలువిస్తా.
ఆ. ఉమ్.
నేను కట్టుకున్న చీర కానీ నేను పెట్టుకున్న బొట్టు కానీ నా దేవుడు నాకు అది నేర్పలే. నాకే ఎంతగానో బాధ అనిపించింది సీతాదేవి గురించి, ద్రౌపది గారి గురించి మాట్లాడితే. అరే నీచుడా, నేను సా నీకు చెప్తున్నారా నా అన్వేషణ, ఇవి చీర లాగిండు అది లా చీర కాదురా నాయన. రావణాసురుడు అసలు ముట్టనికి కూడా అర్హత లేకుండా సీతాదేవిని కింది నుంచి భూముల నుంచి లేపుకోవేంట్రా సన్, ఏం మెసేజ్ ఇస్తున్నావురా నువ్వు?
<laughs> ఓరిని.